ప్రార్థన చేసుకుందాము. మన ప్రార్థన అంశం విశ్వాసుల కొరకు లేక సువార్తికుల కొరకు ప్రార్థన చేద్దాం. మనం విశ్వాసం కలిగి ఆయన పట్ల మన గొంతెత్తి మన మనసుపూర్తిగా మనం ప్రార్థించినట్లయితే ఆయన తప్పకుండా మన సువార్తికులకు వారి పట్ల విజయం కలగజేస్తాడు. అలాంటి దేవుడికి మనము ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరము కూడా విశ్వాసముతో సువార్తికుల కొరకు ప్రార్థన చేయాలని మనసుపూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, ప్రభువా మీకు స్తోత్రములు నాయనా. ప్రభు గడిచిన రాత్రి అంతయు ప్రభు నాయనా మెలకువతో ప్రభు నాయనా ఉండి నిద్రిస్తూ నాయనా మా ఆత్మల మేము ప్రభు నాయనా నిన్ను ధ్యానించుకుంటూ ప్రార్థించుకుంటూ ప్రభు నాయనా ఇచ్చిన అలాంటి ప్రభు మంచి అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రములు నాయనా. రాత్రి అంతయు ఎటువంటి అపాయం లేకుండా కాపాడినందుకై మీకు స్తోత్రములు నాయనా. మరలా ఈ వేకువ జామున ప్రభు నాయనా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల ప్రార్థించుటకు, మరలా ప్రభు నాయనా మీ వద్ద మేము గోజాడుటకు, నీ పాదాల సన్నిధిలో ఉండుటకు మీరు కృప చూపినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఈ వేకువ జామున ప్రభు నాయనా ప్రభువా సువార్తికుల కొరకు ప్రార్థన చేయగలుగుతున్నాం. మేమందరము ప్రభు నాయనా నీ తట్టు చేతులెత్తి అయ్యా మోకరించి ప్రభునైనా ప్రార్థన చేయగలుగుతున్నాం. ప్రభువా, నీ నామంలో ఏవి అడిగినా మీరు ప్రభువా ఇచ్చే దేవుడవు ప్రభునైనా, మేమేం అడిగినా అవి పొంది ఉన్నామని మీరు విశ్వసించి నమ్మండి అని ప్రభునైనా నీ లేఖనం సెలవిస్తుంది. ప్రభువా, సువార్తికులు ప్రభు స్తోత్రంలోనైనా అయ్యా ఎంతో మంది ప్రభునైనా నీ సేవకులునైనా అయ్యా సువార్తన ప్రకటన చేయడానికి బయలుదేరి ఉన్నారు ప్రభువా. ప్రభువా, నీ రక్షణ మార్గంలో నడపడానికి ఎంతోమంది బయలుదేరారు ప్రభువా. ఎంతోమంది ప్రభువా పల్లెటూరులో, పట్టణాలలో ప్రభువా, గ్రామాలలో ప్రభు నాయనా, అయ్యా మండలాల్లో ప్రభు నాయనా, ప్రతి చోట అడవులలో ప్రభు నాయనా నీరు లేకుండా ప్రభు నాయనా, అయ్యా నిద్ర లేకుండా ప్రభు నాయనా, వారికి పోషకాలు తిండి కూడా ప్రభు నాయనా, ఆహారం లేకుండా ప్రభు నాయనా, అనేకుల అనేక చాట్ల ప్రభు నాయనా వాళ్ళు నాయనా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు ప్రభువా. ఆయన నీ సువార్త చెప్పాలని ఒక కసి పట్టుదల విశ్వాసముతో బయలుదేరిన ఆ బిడ్డల్ని ప్రభు నాయనా మీరు నిండుగా దీవించి ఆశీర్వదించండి. వారి పట్ల ప్రభు ఎటువంటి అపాయం లేకుండా కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. వాళ్ళు వెళుతున్న ప్రతి మార్గంలో ప్రభు నాయన మీరు తోడుగా ఉండి నడిపించండి నాయన. అయ్యా, ఏ కుటుంబంలో అయితే వాళ్ళు వెళుతున్నారో, ఎవరికైతే నీ సువార్త యొక్క ప్రకటిస్తున్నారో వారి మధ్యలో మీరు ఉండి ప్రభు నాయన అయ్యా నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. బయలుదేరిన నీ బిడ్డల్ని ప్రభు నాయన సువార్త ప్రకటించుచుండగా ప్రభువా అనేకులు ప్రభునైనా గుడ్డితనంగా ప్రభునైనా, వెరితనంగా ప్రభునైనా, హేళనగా ప్రభునైనా తండ్రి నీ బిడ్డల్ని వెక్కిరిస్తూ ప్రభునైనా హేళన చేస్తున్నారు ప్రభువా. బైబిల్ని చింపడము ప్రభు, బైబిల్ని కాల్చడము ప్రభు, బైబిల్ని ప్రభువా నానా విధాలుగా బూతు మాటలు మాట్లాడడము, బైబిల్ని ప్రభునైనా ప్రభువా ఘోరమైన మాటలు అనడము ప్రభునైనా. అయ్యా నీ సువార్తికులు ప్రభునైనా, నీ బిడ్డలు ప్రభునైనా అంత హీనంగా హేళన చేస్తుంటే కూడా ప్రభునైనా వారు ప్రభునైనా మౌనంగా ఉండి ప్రభునైనా అయ్యా ఎంతగానో ప్రభునైనా మరి ఉండగలుగుతున్నారు ప్రభా. కేవలం నీ కృప, మీరు ప్రభు క్షమించండి అన్న మాట ద్వారా ప్రభునైనా వారి యొక్క కష్ట జీవితము ప్రభునైనా అంత ప్రభునైనా వారి పట్లనే ప్రభు స్తోత్రములు వారు భరించుకుంటూ మౌనంగా ఉంటున్నారయ్యా. మీరు న్యాయం తీర్చండి నాయన. అయ్యా నీ బిడ్డ పట్ల ప్రభునైనా ఎలాంటి ప్రభు సమస్యలు రాకుండా కాపాడండి నాయన. అయ్యా వాళ్ళు సువార్త ప్రకటించుచుండగా నీ పరిశుద్ధాత్మ కార్యము వారి హృదయంలో జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. నీ పరిశుద్ధాత్మ పొందుకొని ప్రభు నాయన ప్రతి బిడ్డ సువార్తను ప్రక ప్రకటించుటకు ప్రభు నాయన మీరు పంపమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. అయ్యా శరీర సంబంధంగా ప్రభునైనా, లేకపోతే మానవ బుద్ధి ద్వారా ప్రభునైనా, లేకపోతే మానవ శరీర రేచల ద్వారా ప్రభునైనా, మా యొక్క తలంపులు మా యొక్క ఆలోచనల ద్వారా మేము వెళుతుంటే ప్రభునైనా మేము సువార్తలో సక్సెస్ కాము కానీ ప్రభునైనా అయ్యా మేము ఫెయిల్ అయిపోతాం కానీ అయ్యా వారి వారిలో ప్రభు నీ పరిశుద్ధాత్మ కార్యం జరగదు నాయనా. అయ్యా దయతో క్షమించండి, అలా వెలు వెళ్ళే వారిని క్షమించండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తితో వారిని నింపి ప్రభా బయలు ప్రభా నాయన వెళ్ళడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. నేను వేకువగా ప్రేమించిన వాళ్ళని నిన్ను ప్రభునైనా అతిగా ప్రభునైనా నిన్ను ప్రేమించి వారి హృదయంలో వారి విశ్వాసంలో ప్రభునైనా ఉంచుకొని నీ ఆత్మ కార్యము నీ ఆత్మని పొందుకొని ప్రభునైనా సువార్తని ప్రకటింపడానికి సహాయం చేయండి నాయన. రానాని భాషలలో ఎన్నో దేశంలో ప్రభు నాయన వారికి భాష రాకపోయినా ఎంతగానో గుడ్డిగానో మీరు తోడుగా ఉంటున్నారని నమ్ముచు వెళుతున్నారు నాయన విశ్వాసం ద్వారా ప్రభువా. అయ్యా సువార్త వీరులను బట్టి నిజంగా నిజంగా ప్రభునైనా కృతజ్ఞత స్తుతులు ప్రభునైనా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. వారి పట్ల నీ కార్యం జరిగించండి ప్రభునైనా. అయ్యా ఎవరైతే ప్రభు స్తోత్రములు నాయన ఆటంకపరుస్తున్నారో, ఎవరైతే ప్రభునైనా మరి ఎంతగానో ప్రభునైనా అయ్యా సువార్త చెప్పుతుండగా ప్రభునైనా మరి ప్రభునైనా యూట్యూబ్లలో ప్రభు సోషల్ మీడియాలో పెట్టి ప్రభునైనా ఎంతగానో ప్రభునైనా నీ నామానికి అవమానం చేస్తున్నారో ప్రభువా వారి పట్ల ప్రభు స్తోత్రములు ఒక్కసారి మీరు మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. వారితో మీరు మాట్లాడినట్లయితే ప్రభునైనా వారికి మారు మనసు కలుగుతుంది. వారు చేసే ఎంత తప్పో ప్రభు అయ్యా వారికి అర్థమవుతుంది. దయతో ప్రభునైనా స్తోత్రములు నాయన వారి పట్ల మీరు ఉండి మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. సువార్త ప్రకటింపకుండినచో శ్రేమాని ప్రభునైనా నీ సువార్తికులు నమ్ముచు ప్రభునైనా ముందుకు వెళుతున్నారు ప్రభునైనా. ప్రతి ఒక్కరు సువార్త ప్రకటింపగా ప్రభునైనా మీ పరిశుద్ధాత్మ కార్యము జరిగించమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. విశ్వాసులు ప్రభు అయ్యా ప్రార్థన చేయుటకు ప్రభు మేమందరం విశ్వాసంతో కలిగి ప్రభునైనా సంఘంలో ప్రభునైనా అయ్యా వ్యక్తిగత జీవితంలోనైనా అయ్యా సువార్తికుల కొరకు ప్రభునైనా విశ్వాసం కలిగి ప్రార్థించుటకు ప్రార్థన ఆయుధం నాయన మాకందరికి ఇస్తున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
అయితే ప్రభునైనా ఎందరో ప్రభునైనా బయలుదేరి ప్రభునైనా సువార్త ప్రకటింపడానికి వాళ్ళ ప్రాణాలు పొడగొట్టుకుంటున్నారు. ఎంతోమంది ప్రభు స్తోత్రములు అయ్యా చంపబడుతున్నారు. ఎంతోమంది ప్రభు స్తోత్రములు స్త్రీలని అని పురుషులని ఏ భేదం లేకుండా ప్రభునైనా ఎంతగానమో దారుణంగా ప్రభు అపవాది అయ్యా వారిలో దూరి ప్రభు అపవాది క్రియలు చెడు తలంపులు చేసి నానా విధముగా ప్రభునైనా ఇది మత మార్పిడి అని ప్రభు ఎన్నో రకాలుగా ప్రభునైనా వారిని ప్రభునైనా హింస పెట్టి ప్రభునైనా దారుణం చేస్తుంది. ప్రభువా గొప్ప దేవుడా, మా నిజమైన యేసయ్యా తండ్రి, నీవు ఉన్న మాటలు ఉన్నట్టుగా చెప్పడానికి వెళుతుంటే ఇంత దారుణముగా మోసముగా చేసి ప్రతి ఒక్కరిని హింసలు పెట్టడము ప్రభునైనా ఆ బిడ్డల్ని ప్రభునైనా మీరు ఏదో విధంగా ప్రభు స్తోత్రంలో నాయనా అయ్యా మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయనా, మిమ్మల్ని బతిలాడుతున్నాం నాయనా, ఆ బిడ్డలతో మాట్లాడండి నాయనా. ఎవరైతే మతం మార్పిడి అంటున్నారో, ఎవరైతే ప్రభు నాయనా దేశ ద్రోహం అంటున్నారో, ఎవరైతే ప్రభు సువార్తని ఆటంకపరుస్తున్నారో ప్రభా వారిని మార్చమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయనా. ఇది మతం కాదు మార్గం అని తెలియజేయండి ప్రభువా. మీరు ప్రభు నిజమైన దేవుడవని, నిజమైన రక్షకుడవని, ఈ భూలోకంలో ప్రభు నాయన ఏ మనిషికి పాపాలు క్షమించే అధికారం లేదని, కేవలం అది మీకే ఉన్నది, మనిషి కుమారునికి అధికారం కలగదని ప్రభునైనా వారికి ప్రభునైనా తెలియపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఆ పాపాలు నిమిత్తము మీరే చనిపోయారు, లోకమంతా ప్రభునైనా పాపాన్ని భరించి ప్రభు సిలువ పైన మరణించారని ప్రభు తెలుసుకునేలాగా సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. నిన్న నేడు ఏకరీతివై ఉన్న మా ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి సువార్తికుల ద్వారా మరల ఒక్కసారి ప్రభునైనా ప్రార్థన చేయగలుగుతున్నాం. మరల ఒక్కసారి ప్రభునైనా మా హృదయపూర్వకంగా విశ్వసించి వారి పట్ల మీరు ఉంటున్నారని మేము నమ్ముచున్నాము. అయ్యా వారి పట్ల మీ కార్యం జరిగించండి. వారు ఏ మార్గంలో వెళ్ళినా అయ్యా పల్లెటూరులో వెళ్ళినా అయ్యా గ్రామంలో కానీ పట్టణంలో కానీ ప్రభు నాయన ప్రతి మార్గంలో ప్రభు నాయన మీరే తోడై ఉండి నడిపించండి ప్రభువా. నీ పరిశుద్ధాత్మ కార్యము నాయన వాళ్ళ రాకడ పోకడ ఎందు ప్రభువా తోడై ఉండి నడిపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. భార్యల్ని పిల్లల్ని వదిలేసి ప్రభు స్తోత్రములు నాయన అయ్యా నీ పని మీద వెళుతున్న ప్రతి బిడ్డల్ని ప్రభు నాయన దీవించండి ప్రభు నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి నాయన. ప్రభువా నీకు స్తోత్రములు. కనీసం మేమన్నా వెళ్ళలేకపోతున్నాం, వెళ్ళేవారిని ప్రభు నాయన పంపించి ప్రభు ప్రార్థన చేసే కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు కృపలో బలపరుస్తూ కృపలో నాయన మిమ్మల్ని వేడుకుంటూ నీ కృప తప్ప మాకు వేరొక్కటి లేదయ్యా ప్రభువా నాయన. నీ కృపలో మేము బలప బలపడడానికి, నీ ప్రేమ యందు ప్రభునైనా విశ్వాసం కలిగి ఉండడానికి, నీ యందు ప్రభునైనా జీవితం జీవించడానికి ప్రభువా నీ సంఘములో బిడ్డలుగా నాటబడిన మాకందరికీ కూడా ప్రార్థన చేసే ఆయుధము మాకిచ్చినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తూ నాయన ప్రతి ఒక్కరి పట్ల అయ్యా ఎవరైతే సువార్తలో విషయంలో ప్రభు నాయన నిర్లక్ష్యం చేయకుండా సువార్త ప్రకటిస్తున్నారో మరలా ప్రభు నాయన రెండు చేతులు ఎత్తి ప్రభు నాయన నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం ప్రభువా, వారి పట్ల నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని, వారు వెళుతున్న ప్రతి మార్గంలో సువార్తలో ప్రభు నాయన ఎటువంటి ఆటంకం లేకుండా ప్రభు, ఎటువంటి దుష్టుని స్వభావాలు ప్రభు నాయన నీ సువార్థికుల యొక్క బిడ్డల పట్ల ఉంచకుండా ప్రభు నాయన వారి పట్ల ప్రభు నాయన నీ పరిశుద్ధ కార్యం జరిగించి ప్రభా ప్రతి బిడ్డలను మారు మనసు కలిగేలాగా, ప్రతి బిడ్డలను ప్రభునైనా మీరు నిజమైన దేవుడవు, రక్షకుడవు మా ప్రభువు అని వారు విశ్వాసంతో స్వీకరించి వారి జీవితంలో కూడా మీరే ప్రభు రాజు అని, రాజులకు రాజువు ప్రభులకు ప్రభువు అని, మీరే నిజమైన దేవుడవు అని అట్టి కృప ప్రభునైనా వారికి అనుగ్రహించమని నీ పరిశుద్ధాత్మ కార్యము నీ సువార్థికుల పట్ల ప్రభునైనా నీ యొక్క ప్రభు విశ్వాసముతో ఉన్న దేవుని బిడ్డల పట్ల, మీ బిడ్డల పట్ల, అనేకుల పట్ల నీ కార్యం జరిగించమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.